Good evening మిత్రులందరికీ నమస్కారం. రాజీవ్ యువ వికాసం ఈ సబ్సిడీ లోన్లకు దరఖాస్తు చేసుకున్న తర్వాత సెలక్షన్ టైంలో బ్యాంక్ కన్ఫర్మేషన్ లెటర్ను ఖచ్చితంగా అడుగుతారా, బ్యాంక్ కన్ఫర్మేషన్ లెటర్ అవసరమవుతుందా తెలియజేయగలరు అని కొంతమంది మిత్రులు అడగడం అనేది జరుగుతుంది. మరికొంతమంది మిత్రులు ఈ సబ్సిడీ లోన్లకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత ట్రూ కాపీని అంటే దరఖాస్తు ఫారాన్ని ఏ కార్యాలయంలో అందజేయాలి, ఆ దరఖాస్తు ఫారంతో పాటు తప్పనిసరిగా జత చేయవలసినటువంటి ధృవీకరణ పత్రాలు ఏంటి తెలియజేయగలరు అని చాలామంది మిత్రులు అడగడం అనేది జరుగుతుంది. ఈ రెండు ప్రశ్నలకు సమాధానాలను ఈరోజు క్లారిటీగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆ దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు జూన్ 2వ తారీఖు వరకు సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ సెలక్షన్ ప్రాసెస్లో బ్యాంక్ కన్ఫర్మేషన్ లెటర్ అడుగుతారా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇక్కడ ఈ రాజీవ్ యువ వికాసం పథకంలో బ్యాంక్ కన్ఫర్మేషన్ ప్రస్తావన అనేది ఎక్కడ రాలేదు. మిగతా స్కీముల్లో ఇక్కడ PMEGP కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించి ముద్రా లోన్ కానివ్వండి, ఇతర రాష్ట్ర ఈ లోన్ పథకాలకు సంబంధించి లోన్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా బ్యాంక్ కన్ఫర్మేషన్ లెటర్ను అడగడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ రాజీవ్ యువ వికాసం లోన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక ప్రకటన చేయడం అనేది జరిగింది. ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి లబ్ధిదారులకు ప్రభుత్వమే తనాఖాగా ఉంటుంది, ప్రభుత్వమే గ్యారంటీగా ఉంటుంది అని ప్రకటించింది. కాబట్టి ఇక్కడ బ్యాంక్ కన్ఫర్మేషన్ లెటర్ కావాలి అన్న ప్రస్తావనే రాదు. మీరు టెన్షన్ పడకుండా బ్యాంకు అంగీకార పత్రము ఏది అవసరం ఉండదు. ఇంటర్వ్యూ టైంలో కూడా ఇంటర్వ్యూ చేసే అధికారులు దీనిని అడిగే ప్రస్తావన అనేది రాదు అని చెప్పేసి ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఇక్కడ ఆన్లైన్లో లోన్లకు దరఖాస్తు చేసుకున్న తర్వాత దరఖాస్తు ఫారాన్ని ఎక్కడ అందజేయాలి, దానితో పాటు ఏ ఏ డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేయాలి అన్న దాని గురించి ఇక్కడ మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రము మీ మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయం అనేది ఉంటుంది. మండల పరిషత్ కార్యాలయం అంటే ఎంపీడీఓ గారి కార్యాలయము. ఎంపీడీఓ గారి కార్యాలయంలో మీ దరఖాస్తు ఫారాన్ని అందజేయాలి. ఇక్కడ పట్టణ ప్రాంతాల వాళ్ళు అయితే మీరు ఏ పట్టణంలోనైతే నివసిస్తున్నారో, ఏ డివిజన్లోనైతే నివసిస్తున్నారో ఆ పట్టణానికి ఆ డివిజన్కు సంబంధించినటువంటి మున్సిపాలిటీ కార్యాలయం అనేది ఉంటుంది. మున్సిపాలిటీ కార్యాలయంలో మీరు ఈ ట్రూ కాపీని దరఖాస్తు ఫారాన్ని అందజేయవలసి ఉంటుంది. ఈ దరఖాస్తు ఫారము అందజేసే సమయంలో ఖచ్చితంగా మీరు ఈ డాక్యుమెంట్స్ని యాడ్ చేయవలసి ఉంటుంది. ముందుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డును ఖచ్చితంగా జత చేయాలి, జీరాక్స్ పత్తిని. ఆ తర్వాత రేషన్ కార్డును జత చేయాలి. ఆ తర్వాత ఆదాయ ధృవీకరణ పత్రాన్ని, కుల ధృవీకరణ పత్రాన్ని కూడా జత చేయాలి. వయసు ధృవీకరణ పత్రాన్ని యాడ్ చేయాలి. మీరు ఎస్ఎస్సి వరకు చదువుకున్నట్లయితే ఎస్ఎస్సి మెమోను యాడ్ చేయవలసి ఉంటుంది. ఎస్ఎస్సి వరకు చదువుకోని వారు ఎవరైతే ఉంటారో ఇతర స్టడీ సర్టిఫికేట్లను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. పూర్తిగా చదువుకోని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎనీ డాక్యుమెంట్ను, ఏ డాక్యుమెంట్ మీదనైతే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ డాక్యుమెంట్ను సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇక తర్వాత క్వాలిఫికేషన్, మీరు ఎంతవరకు చదువుకున్నారు, 10th వరకు చదువుకున్నారా, ఇంటర్ వరకు చదువుకున్నారా, డిగ్రీ వరకు చదువుకున్నారా, పీజీ వరకు చదువుకున్నారా అని తెలియజేయడానికి మీ సంబంధిత క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ను తప్పనిసరిగా జత చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, మీకు ఏదైనా రంగంలో ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ను జత చేసినట్లయితే మీకు అదనపు ప్రయోజనం అనేది ఉంటుంది. ఇక తర్వాత ట్రైనింగ్ సర్టిఫికేట్, మీకు ఏదైనా రంగంలో ట్రైనింగ్ ఉన్నట్లయితే ఇక్కడ మీరు వొకేషనల్ కోర్సులో కానివ్వండి, ఇక్కడ ఇతర రంగాల్లో కానివ్వండి, మీరు ట్రైనింగ్ పొంది ఉన్నట్టయితే ఆ ట్రైనింగ్ పొందిన సర్టిఫికేట్ను కూడా మీరు జత చేసినట్లయితే మీకు ఇంకా ప్రయోజనం అనేది కలుగుతుంది. ఆ తర్వాత వికలాంగుల విషయానికి వచ్చినట్లయితే వికలాంగులు సదరం సర్టిఫికేట్ జిరాక్స్ ప్రతిని ఖచ్చితంగా జత చేయవలసి ఉంటుంది. ఇక మనకు ఈ సబ్సిడీ రుణాలలో ఇక్కడ వితంతువులకు, ఒంటరి మహిళలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఇక్కడ వితంతువులు ఎవరైతే ఉంటారో వారి యొక్క భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్ను ఖచ్చితంగా సబ్మిట్ చేస్తే వాళ్లకు ప్రయోజనం అనేది కలుగుతుంది. ఇక ఒంటరి మహిళల విషయంలో భర్త నుంచి విడిపోయినటువంటి వారు, లీగల్గా విడిపోయినటువంటి వారు మీ దగ్గర ఉన్నట్లయితే డైవోర్స్ సర్టిఫికేట్ను జత చేయండి. లేదా ఇతర కాంపిటేటివ్ అథారిటీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ను తీసుకొని మీరు ఈ దరఖాస్తు ఫారంతో పాటు జత చేసినట్లయితే మీకు అదనపు ప్రయోజనం అనేది కలుగుతుంది. ఈ విధంగా ఇప్పుడు చెప్పిన సర్టిఫికేట్లన్నీ కూడా మీరు ఖచ్చితంగా జత చేయాలి. కొంతమంది అంటూ ఉంటారు, ఆల్రెడీ మేము ఆన్లైన్లో సబ్మిషన్ చేశాము, వివరాలన్నీ ట్రూ కాపీ ఇస్తే సరిపోతుంది కదా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా కాదు, ఆన్లైన్లో మీరు సబ్మిట్ చేయవచ్చు. కానీ ఇక్కడ ఇంటర్వ్యూలు చేసే సమయంలో కానివ్వండి, సెలక్షన్ చేసే సమయంలో కానివ్వండి, మీ యొక్క పూర్తి వివరాలు తెలియాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సర్టిఫికేట్ల జిరాక్స్లను సబ్మిట్ చేసినట్లయితే సెలక్షన్ చేసే వారికి మీ యొక్క పూర్తి వివరాలు తెలియడం అనేది జరుగుతుంది. మీరు సెలెక్ట్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఇతర మంత్రులు కానివ్వండి, ఇక్కడ వృత్తి విద్యా కోర్సులు చేసినటువంటి వారికి ప్రథమ ప్రాధాన్యతను ఇచ్చి ఈ సబ్సిడీ రుణాలు ఇవ్వండి అని ముఖ్యమంత్రి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ వృత్తి విద్యా కోర్సులు అంటే ఐటీఐ చేసినటువంటి వారు కానివ్వండి, పాలిటెక్నిక్ చేసినటువంటి వారు కానివ్వండి, ఇతర రంగాల్లో వృత్తి విద్యా కోర్సులు చేసినటువంటి వారికి ప్రథమ ప్రాధాన్యం ఉంటుంది. కాబట్టి ఈ వృత్తి విద్యా కోర్సులను పూర్తి చేసి ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తే మాత్రము హయ్యర్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్లతో పాటు మీరు ఈ వృత్తి విద్యా కోర్సులు చేసినటువంటి సర్టిఫికేట్లను కూడా, ఐటీఐ ఉంటే ఐటీఐ సర్టిఫికేట్ను, పాలిటెక్నిక్ చేసినటువంటి వారు పాలిటెక్నిక్ సర్టిఫికేట్ను, జీరాక్స్ ప్రతులను ఈ దరఖాస్తు ఫారంతో పాటు మీరు జత చేసినట్లయితే మీకు అదనపు ప్రయోజనం అనేది కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా మీరు ఇప్పుడు చెప్పిన విధంగా గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఎంపీడీఓ కార్యాలయంలో, పట్టణ ప్రాంతాల వాళ్ళు మున్సిపల్ కార్యాలయంలో మీ దరఖాస్తును సమర్పిస్తూ దరఖాస్తుతో పాటు ఇప్పుడు చెప్పుకున్నటువంటి డాక్యుమెంట్స్ను కూడా ఖచ్చితంగా జత చేయండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోలేనటువంటి వారు, దరఖాస్తు చేసుకోవాలని వెళ్ళి అక్కడ సక్సెస్ కానటువంటి వారు కూడా ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయంలో మరియు మున్సిపల్ కార్యాలయంలో ఆఫ్లైన్లో దరఖాస్తులు అందుబాటులో ఉన్నాయి. అక్కడ మీరు ఈ రాజీవ్ యువ వికాసం దరఖాస్తు ఫారాన్ని తీసుకొని ఆ దరఖాస్తు ఫారాన్ని అక్కడే పూర్తిగా నింపి ఆ దరఖాస్తు ఫారంలో ఏ ఏ డాక్యుమెంట్స్ అడిగారు అని కింద ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ డాక్యుమెంట్స్లో కోరిన విధంగా మీ యొక్క జిరాక్స్ ప్రతులను ఆ దరఖాస్తు ఫారానికి జత చేసి ఆఫ్లైన్లో మీరు ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామీణ ప్రాంతాల వాళ్ళు, ఇక్కడ పట్టణ ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రము ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో మీరు దరఖాస్తులు సమర్పించే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించింది. ఇవి ఆఫ్లైన్ దరఖాస్తులు. ఇక ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఈ అవసరం అనేది రాదు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి చాలామందికి ఉపయోగపడే ప్రశ్నలు ఏవైతే ఇక్కడ సబ్స్క్రైబర్లు అడుగుతారో వాటికి వీడియో రూపంలో సమాధానాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.